ఇది ఎక్కడి అనర్థం? ఇది ఎక్కడి అన్యాయం మహాదేవా? ఆ దుష్ట దుర్మార్గ మహిషాసురుడు మా భార్యలను స్వర్గంలో బంధించాడు. పవిత్రమైన స్వర్గసింహాసనాన్ని తన అహంకారంతో అపవిత్రం చేస్తున్నాడు. మా వాహనాలను హింసించాడు. మా దేవతలను ఇబ్బంది పెట్టాడు. కానీ కానీ మేము తన దగ్గరికి కూడా వెళ్ళలేము. దౌర్భాగ్యం కాకపోతే తనకి భయపడి మేమిక్కడ తలదాచుకునే పరిస్థితి వచ్చింది మహాదేవా.
ప్రభు, బ్రహ్మదేవుడు ఏమాత్రం ఆలోచించకుండా తనకి వరాన్ని ప్రసాదించారు. కానీ దాని భయంకర పరిణామాల ఫలితం మేమందరం అనుభవించాల్సి వస్తుంది.
పరిస్థితి గంభీరంగా ఉంది. ఆ విషయం మనందరికీ బాగా తెలుసును. దీనికి పరిష్కారమేమిటి?
ప్రభు, ఎవరి వల్ల ఈ పరిస్థితి ఏర్పడిందో పరిష్కారం కూడా తనే వెతకాల్సి ఉంటుంది.
మహిషాసురుడు వారికై తపస్సు చేసి ఈ వరాన్ని సాధించుకున్నాడు.
తమరు దేవతల రాజైన కారణంగా దీని పరిష్కారాన్ని తమరే అన్వేషించాలి దేవేంద్ర.
దీనికి పరిష్కారం ఏముంటుంది మహాదేవా? యక్షులు గాని, కిన్నెరులు గాని, పశుపక్షాదులు గాని, యక్ష గంధర్వులు గాని, ఎంతటి పురుషులైనా ఆ మహిషాసురుడిని అంతం చేసే అవకాశమే లేదు. ఇది మహిషాసురుడికి బ్రహ్మదేవుడిచ్చిన వరం. ఈ ఉపద్రవం నుండి గట్టెక్కించే ఉపాయం తమరే నాకు సూచించండి మహాదేవా.
ఉపద్రవం పట్టుకలోనే అది అంతమయ్యే రహస్యం కూడా దాగి ఉంటుంది. కొంచెం లోతుగా ఆలోచించండి దేవేంద్ర. మహిషాసురుడు అజేయుడనే మాట నిజమే, కానీ అమరుడు కాదు.
కాని గణపతి, తను అజేయుడవ్వడం అమరుడవ్వడంతో సమానం. ఇప్పుడే చెప్పానుగా, తనకిచ్చిన ఈ వరంలో అంతమయ్యే సూచన అసలు ఉందా గణపతి?
నరులు, కిన్నరులు, జంతువులు, పక్షులు, యక్షులు, దేవతలు ఎవరూ తనని సంహరించే అవకాశం లేదు. ఒకసారి మీ మాటల మీద శ్రద్ధ పెట్టి చూడండి దేవేంద్ర. ఆ వరానికి పరిహారం కూడా తమరికే అర్థం కాగలదు. ఆ వరంలో ఎక్కడా నారీ శబ్ద ప్రయోగం జరగలేదు కదా. పురుషులు మహిషాసురుణ్ణి సంహరించలేకపోవచ్చు, కానీ ఒకవేళ ఎవరైనా స్త్రీలు ముందుకొస్తే?
దేవతలు, యక్షులు, కిన్నెరులు, గంధర్వులు, మనుషులు, పశుపక్షాదులు లేదా ఎవరైనా చరాచర జీవరాశుల్లో ఏ పురుషులెవ్వరూ నన్ను సంహరించకూడదు. స్త్రీ అంటేనే కేవలం ఒక బలహీనురాలు మాత్రమే. తనని పురుషుడు తన చెప్పు చేతల్లో పెట్టుకుని ఆడించగలడు. నా ప్రాణాలు కాపాడమని కోరుకుంటే అంతకంటే అవమానం ఏముంటుంది చెప్పండి ప్రభు.
నాకసలు అసలు ఏమీ అర్థం కావట్లేదు గణేష.
అది ముందు నుండి స్పష్టంగానే ఉంది, మరి మీరెందుకు అర్థం చేసుకోవడం లేదు? నాకెంత మాత్రం అర్థం కావడం లేదు. పరిష్కారం, పరిష్కారం, పరిష్కారం. మరి ఈ సమస్యకు పరిష్కారాన్ని అన్వేషిస్తున్నామా? మీరందరూ కలిసి ఆరోపణలు ప్రత్యారోపణల్లో పడి పరిష్కారాన్ని గ్రహించలేకపోతున్నారు. అది మొదటి నుండి మీ కళ్ళ ముందే ఉంది. మహిషాసురుడనే ప్రమాదానికి పరిష్కారమే నారీశక్తి. తన దురహంకారానికి కారణం స్త్రీల సున్నితత్వం. స్త్రీని ప్రపంచమంతా అబలనే అనుకుంటుంది. కానీ ఆ స్త్రీల గుండె ధైర్యం, సాహసం, సంకల్ప బలాలతో ఉత్పన్నమయ్యే మహాశక్తి ఈ సమస్యకి పరిష్కారం. ఇప్పటికీ అర్థం కాలేదా దేవేంద్ర? ఇంకా వివరంగా చెప్తాను. మహిషాసురుడి దురాగతాన్ని నుండి మనకి విముక్తిని ప్రసాదించగలిగేది ఒకరే, తనే అమ్మ. వరంలో స్పష్టంగా ఉంది, కేవలం స్త్రీ మాత్రమే మహిషాసురుణ్ణి సంహరించగలదని. అంటే స్పష్టంగా తెలుస్తోంది, దేవీ రూపంలోని మాతే అతడిని సంహరించగలదని.
దేవి శక్తి అంటే పార్వతీమాత. కాని మహాదేవా,
కానీ ఏమైంది దేవేంద్ర? తండ్రిగారు అమ్మని తన తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికై తనని దూరంగా పంపించి ఉండొచ్చు. అలాగని ఆదిశక్తి అపరావతారం తనకి దూరం కాదు దేవేంద్ర.
లేదు గణపతి, ఇంద్రుడి ఉద్దేశం అది కాదు.
అది నాకు అర్థమైంది సూర్యదేవా. ఒక చిన్న తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకోమని తండ్రిగారు పంపించినంత మాత్రాన మీరంతా ఆదిశక్తి అస్తిత్వాన్నే మరచిపోతే ఎలా?
గణేశ,
క్షమించండి తండ్రిగారు, నేను నా మనసులో ఉన్నది చెప్పక తప్పదు. అంత శక్తి లేకుండా జగన్మాత ఎలా అవుతుంది? ఆగ్రహిస్తే మహాశక్తి మహాకాళిగా ఎలా మారుతుంది? చాలా ఆశ్చర్యం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి చాలా స్పష్టంగా తెలుసు, కేవలం మా అమ్మ మాత్రమే మహిషాసురుడి నుండి మనకి విముక్తి కలిగించగలదని. అయినా సరే మీరందరూ తన పేరు చెప్పటానికి వెనుకంజ వేస్తున్నారెందుకు? తమరే చెప్పండి తండ్రి గారు, తన ఆగ్రహంతో ప్రళయం సృష్టించగలే మహాశక్తి ఎవరు?
అమ్మ జగన్మాత తన కర్తవ్యాన్ని నిష్ఠగా నిర్వర్తించారు మాత. ఎవరు ఎప్పుడు తన సహాయం కోసం ఎలుగెత్తి పిలిచినా వారి సహాయం కోసం ప్రత్యక్షమయ్యేది. పెదమామగారు, తండ్రిగారు, మామగారు, దేవతలు మహిషాసురుణ్ణి వధించడానికి దేవేంద్రుడి వాహనం ఐరావతాన్ని పంపారు. సూర్యదేవుడి దివ్య అశ్వాలు, గరుత్మంతుడు, నందీశ్వరుణ్ణి పంపారు. కానీ ఒక్కసారైనా మాతని తలుచుకున్నారా? లేదు. అమ్మ ఎందుకు గుర్తు రాలేదు?
అయినా గణపతి, పార్వతీమాత తన మూల రూపంలో లేరు కదా. వారు కాత్యాయని దేవి రూపంలో అవతరించారు శ్రీ గణేశ. మరి మహిషాసురుని అంతం చేయడం ఎలా సంభవిస్తుంది?
ప్రతి అవతారానికి ఒక కారణం ఉంటుంది దేవేంద్ర. దేవి పార్వతి కాత్యాయని దేవి రూపాన్ని ధరించడానికి గల కారణం తను ఆ మహిషాసురుణ్ణి అంతం చేయటానికి.
మహాదేవా, కాత్యాయని దేవి మాకు మహిషాసురుడి ఆగడాల నుండి విముక్తి కలిగించినట్టయితే ఆలస్యం చేయకుండా తనకై ఆవాహన చేయాల్సి ఉంటుంది.
లేదు దేవేంద్ర, అమ్మని అలా రప్పించకూడదు.
రప్పించకూడదా?
అమ్మని పిలవడం కోసం మీరందరూ కలిసి స్వయంగా కాత్యాయన మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అమ్మను సకల దైవోపచారాలతో ఇక్కడికి ఆహ్వానించాల్సి ఉంటుంది.
గణపతి మాటలు సమంజసంగా ఉన్నాయి. తను చెప్పినట్టు చేయడమే శ్రేయస్కరం. మనందరము అలాగే చేద్దాం.
అమ్మా, తమరి అవతార లక్ష్యం నెరవేరే సమయం దగ్గరికొచ్చింది. మహిషాసురుడు అంతం కాగానే తమరి వాత్సల్యం, తమరి ప్రేమపూర్వక లాలానలను మళ్లీ పొందగలను నేను.
నేనే మహిషుడు, అందరికీ దేవుడు.
మహిషాసురుడికి జై!
మహిషాసురుడికి జై! ఈ రోజు నా శక్తి ముందు మహాదేవుడు, విష్ణుమూర్తి కూడా తల వంచుకుని పారిపోవాల్సిందే. ఇప్పుడు భూమి నుండి ముల్లోకాల వరకు నాలుగు దిక్కుల మన అసుర సామ్రాజ్యమే.
మహిషాసురుడికి జై! మహిషాసురుడికి జై!
అమ్మా, అమ్మా, ప్రణామాలు అమ్మా. అమ్మా, చూడండి, తమర్ని కలవడానికి ఎవరొచ్చారో.
ప్రణామాలు మాత.
అమ్మ చూపులు తండ్రి గారి కోసమే వెతుకుతున్నట్టున్నాయి.
మా నాన్నగారు కాత్యాయన మహర్షి పని మీద బయటకు వెళ్లారు. వారితో పని ఉంటే తరువాత రావడం మంచిది.
నన్ను క్షమించండి కాత్యాయనిదేవి. నిజానికి మా అందరికీ తమరి సహాయం చాలా అవసరముంది.
అవును మాత, తమరు తప్ప మమ్మల్ని ఎవరూ రక్షించలేరు.
మాత, తమరికి జరిగిన దాని పట్ల మేమెంతో బాధపడుతున్నాం. మా అందరికీ జగన్మాత ఆదిశక్తి పార్వతీమాతే తమరే మా మాత. ఈ కష్టాల నుండి తమరు మాత్రమే మమ్మల్ని కాపాడగలరు మాత.
అమ్మా, ఆ రోజు మీరే నాకు చెప్పారు, తమరు కాత్యాయని దేవి అవతారం ధరించడం వెనుక ఒక పెద్ద లక్ష్యం ఉందని. అమ్మా, ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది.
అమ్మా, మహిషాసురుడనే రాక్షసుడు ముల్లోకాలను అల్లకల్లోలం చేసి కడగండ్ల పాలు చేస్తున్నాడు. తనకు బ్రహ్మదేవుడి వరప్రసాదం ఉంది.
దేవతలు, యక్షులు, కిన్నెరులు, గంధర్వులు, మనుషులు, పశుపక్ష్యాదులు లేదా ఎవరైనా చరాచర జీవరాశుల్లో ఏ పురుషులెవ్వరూ నన్ను సంహరించకూడదు.
తన అంతం కేవలం ఒక స్త్రీ చేతిలో మాత్రమే జరుగుతుంది. ఆ స్త్రీమూర్తి మరెవరో కాదు, మీరే అమ్మా. వెంటనే తమరి కర్తవ్యాన్ని నిర్వర్తించి మా దగ్గరికి తిరిగి రండమ్మా.
మనం మాతని ఒప్పించడానికి అన్ని ప్రయత్నాలు చేశాము. అయినా మాత మన నివేదనను ఎందుకు అంగీకరించట్లేదు?
తమరి హృదయానికి వేదన కలిగించిందెవరనేది నాకు తెలుసమ్మా. తమరు ఎవరి రాకకై ఎదురు చూస్తున్నారో తెలుసు.
ఉమా,
నా తప్పుని ఎలా సరిదిద్దుకోను?
ప్రాయశ్చిత్తం, ప్రాయశ్చిత్తం. నీవు నన్ను, మన గణపతిని వదిలి వెళ్ళవలసి ఉంటుంది.
ఉమా, సకల దేవతలకు, మా త్రిమూర్తులకు, యావత్ ప్రపంచానికి తమరి అవసరముంది. కేవలం నీవు మాత్రమే మహిషాసురుణ్ణి అంతం చేయగలవు.
ఈ మాటలు మా స్వామివా లేక జగత్పితవా? ఎవరు కోరుతున్నారు నా ఆగమనాన్ని? మా స్వామి తన భార్యను కలవడానికొచ్చారా లేక మహాదేవుడా? దేవతలని, జగత్తుని రక్షించడం కోసం నా దగ్గరకు వచ్చారా?
మహాదేవుడు దేవుడు ఈ సృష్టికి పీడ తొలగించడానికే మహాదేవుడు నిన్ను వేడుకుంటున్నాడు. దేవి కాత్యాయని, తమరు మహిషాసురుణ్ణి అంతం చేయండి.
జగత్పిత మహాదేవుడి వేడుకోలంటే మాకు దైవాజ్ఞే. దానిని నేను ఎలా కాదనగలను?
నుండి బయటపడతాయి.
వెళ్ళండి. అన్నిటికంటే ముందు ఆ గజముఖ బాలుడుండే కైలాసానికి వెళ్ళండి. ఏ అబలాలనైతే ఆ గజముఖ బాలుడు ఇక్కడి నుండి అపహరించి తీసుకెళ్లాడో వారందరినీ తీసుకొచ్చి నా ముందు హాజరుపరచండి. భవిష్యత్తులో ఇతరుల మనసులో ఆలోచనలు కాని ఈ మహిషాసురుణ్ణి సవాలు చేయాలన్న భావన కూడా పుట్టకూడదు. నేను మహిషుణ్ణి, అందరికీ దేవుణ్ణి. ఈ మహిషాసురుణ్ణి ఆపగల దమ్మున్నవాడు ఎవడైనా ఉన్నాడా?
చివరికి ఆ శుభ సమయం ఆసన్నమైంది. ఇంకా అమ్మ ఆ దుష్ట మహిషాసురుణ్ణి అంతం చేస్తారు.
దారి తప్పిన వ్యక్తిని దండించడానికి ముందు తన తప్పు తెలుసుకునే అవకాశాన్ని తప్పక కల్పించాలి.